శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మాతంగీదేవి పుట్టినరోజు. మాతంగీదేవి ఆవిర్భావం గురించి తెలుసుకుందాం. హయగ్రీవుడు అగస్త్య మహర్షికి మాతంగీదేవి గురించి వివరించిన వివరాలు ఇప్పుడైతే క్లుప్తంగా తెలుసుకుందాం. మాతంగీదేవి ఆవిర్భావం. దశమహావిద్యలలో 9వ మహావిద్య శ్రీ మాతంగి. ఈ శ్రీ మాతంగీదేవి వశీకరణ విద్యలలో పేరుగాంచింది ఈ దేవత. ఈ దేవికే లఘుశ్యామల అని పిలువబడింది. మతంగ మహర్షి కూతురిగా మాతంగీదేవి ఆవిర్భవించిన కథనాన్ని మనకు అగస్త్య మహర్షి హయగ్రీవుడు చెప్తాడు. బ్రహ్మాండ పురాణంలో మతంగుడు అనేటువంటి తపోధనుడు మూర్తీభవించిన తపస్సులా ఉండేవాడట. ఆయన తన తపస్సు శక్తితో లోకాన్ని సృష్టించగలిగినటువంటి శక్తిమంతుడు, అంత గొప్ప శక్తిశాలి. ఆయన కుమారుడు మాతంగుడు. ఆయన చాలా కాలం వరకు కూడా రాజరాజేశ్వరి అయినటువంటి లలితాదేవిని యొక్క మంత్రిని అయిన శ్యామలాదేవి గురించి తీవ్రంగా తపస్సు చేస్తాడు మతంగుడు. ఈ తీవ్ర తపస్సుకు శ్రీ శ్యామలాదేవి సంతోషించి ఆయనకు ప్రత్యక్షమై వరం కోరుకోమని చెప్పింది. అప్పుడు దేవితో ఇలా అంటాడు, అమ్మా, నీ దర్శనానికి మించిన వరం ఏముంటుంది అమ్మా? అయినా వరం ఇస్తాను అంటున్నావు కాబట్టి అడుగుతున్నాను. పూర్వం నేను నా మిత్రుడు హిమవంతుడు కలిసి మాట్లాడుకునే సందర్భంలో ఆయన నన్ను తక్కువగా చేసినట్టు ప్రవర్తిస్తూ, నేను గౌరీదేవికి అయినటువంటి ఆ తల్లికి తండ్రిని, నాకన్నా గొప్పవాడు ఎవరు ఉంటారని గర్వంతో అంటున్నాడు. నాకు చాలా బాధ కలిగింది. అప్పుడు నేను సంకల్పించుకున్నాను, నేను కూడా ఒక శక్తికి తండ్రిని కావాలన్న సంకల్పం నాకు కలిగింది. కాబట్టి ఓ జగజ్జనని, దయచేసి నువ్వు నాకు కూతురిగా జన్మించు, నిన్ను అడిగే వరం ఇదేనమ్మా అన్నాడు. శ్యామలాదేవి చిరునవ్వుతో నవ్వుతూ తథాస్తు అని అంది. మాతంగి మహర్షి భార్య అయినటువంటి సిద్ధిమతికి గర్భం దాల్చింది. ఆడపిల్లకు జన్మనిచ్చింది సిద్ధిమతి. ఆ ఆడపిల్లనే మాతంగీదేవి. మతంగుడు కుమార్తె కాబట్టి మాతంగి అని ప్రసిద్ధి చెందింది. ఈ అమ్మవారిని లఘుశ్యామల అని అంటారు. ఈ విధంగా లలితాదేవికి మంత్రినిగా దగ్గరగా ఉంటూ, చింతామణి గృహానికి కూడా దగ్గరగా ఉంటూ మాతంగిగాను, లఘుశ్యామలగాను, ఉచ్ఛిష్ట చాండాలిగాను ప్రసిద్ధి చెందింది. మామూలుగా ఉచ్ఛిష్ట చాండాలి అని ఏం అర్థం వస్తుందంటే ఎంగిలి అని అర్థం. కానీ విశేష అర్థం ఏ చెప్పాలంటే ఉత్ ప్లస్ శిష్ట, అంటే మిగిలి ఉన్న వాటి అన్నిటికంటే కూడా పైన ఉన్నతంగా ఉండేది అని అర్థం అన్నమాట. మహాభారతం కథనం ప్రకారం చూస్తే ఒక బ్రాహ్మణ స్త్రీకి మంగళ యువకుడికి పుట్టినటువంటి వాడే మతంగుడు అని జాతిపరంగా చూస్తే చండాలుడైనటువంటి జన్మ సంస్కారం వల్ల ఎంతో తపస్సు చేసి ఇంద్రుడి వరంతో చండదేవుడు అని పేరు కూడా పొందాడు. శ్యామలాదేవి ఇతని భార్య గర్భాన్ని జన్మించడం వల్ల, చండాలుడికి కూతురిగా జన్మించడం వల్ల చండాలిగాను, మాతంగుడికి జన్మించడం వల్ల మాతంగిగాను కూడా లోకంలో ప్రసిద్ధి చెందింది. దశమహావిద్యలలో బగళాముఖీదేవి వాక్కుని స్పందించగలిగే శక్తిని ప్రసాదిస్తే మాతంగీదేవి సాధకుడికి వాక్ ప్రవాహాన్ని కలిగిస్తుంది. తన ఉపాసకుడికి సంగీత సాహిత్యాలలో అభినయ వేషం కలిగి ఒక సంగీత కళాకారునిగా, కవిగా, పండితుడిగా లోకంలో ప్రసిద్ధి చెందేలా చేస్తుంది. అలా ప్రసిద్ధి చెందినటువంటి వాళ్ళల్లో కాళిదాసు మహాకవి కూడా ఒకరు. ఆ కాళిదాసు మహాకవి కాళీమాత అనుగ్రహంతో పాటు మాతంగీదేవి అనుగ్రహం కూడా పొందారు. అందుకే ఈమెకు సాధ్యం కానిదంటూ ఏదీ ఉండదు. అందుకే ఈమెను రాజమాతాంగి అని, లఘుశ్యామలాదేవి అని, ఉచ్ఛిష్ట చాండాలి అని, సుముఖి అని, విశ్వమాతంగి అని, కర్ణమాతంగి అని ఎన్నో రకాల పేర్లతో ఈమెని ఆరాధిస్తారు. అంతేకాకుండా సరస్వతీదేవి మరో స్వరూపమే ఈ మాతంగీదేవి. దశామహావిద్యలలో తారాదేవి పశ్యంతి వాక్ సంపదలు వాగ్దేవతకి అతిదేవతనైతే మాతంగీదేవి వైఖరి వాక్ ప్రవాహానికి కారణం. ఈ మాతంగీదేవి ఈ కథను హయగ్రీవులు అగస్త్య మహర్షికి వివరించారు.
శ్రీ మాతంగీదేవి ఆవిర్భావం గురించి అగస్త్య మహర్షికి హయగ్రీవుడు ఉపదేశించిన ఈ కథనాన్ని తెలుసుకున్నాం. అమ్మ గురించి ఎంత చెప్పినా తక్కువే. అమ్మతో ఎప్పుడూ నేను చెప్పే ఒకే ఒక్క మాట, అమ్మతో నా అనుబంధం, అమ్మ సేవకి నా జన్మధన్యం, అమ్మ పాదాలకు సర్వం అంకితం. శ్రీమాత్రే నమః.